Hari.
నారికేళఖండ సకలద్వయాన్వే ఓం ప్రాణాయుక్తాం ప్రాణాయుక్తాం యానాయుక్తాం దానాయుక్తాం సమానాయుక్తాః మధ్య మధ్య పానీయం సమర్పయామి ప్రసాదాం సమర్పయామి హస్త ప్రక్షాళయామి పాద ప్రక్షాళయామి శుద్ధాచమనీయాం సమర్పయామి తాంబూలం కర్పూరమంగళ నీరాజన దీపం సంరాజం చ విరాజం గృహే లక్ష్మీరాష్ట్రస్యావకేదయా మా ఆయుస్తేజ కర్పూర ఆనందమంగళ నీరాజం నీరాజనాంతరం శుద్ధాచమనీయాం సమర్పయామి నమస్కరోమి. జయ రమారమణ గోవింద.
స్వాగతం సుస్వాగతం.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణువే మహాదేవి విద్మహే విష్ణుపత్ని తన్నో లక్ష్మీ
స్వాగతం సుస్వాగతం.
నమస్కారాం సమర్పయామి. నక్షత్రం తీసుకోండి. చతుర్థోచ్చాప్రారంభ యాత్రాం సాధు మంగళాం బ్రాహ్మణేభ్యో వై ఏవముక్తానది శీఘ్రం దండీతస్య సమీపతః దుష్టాలతాజితం తర్వాత మామాళ్ళిద్దరు కూడా తీర్థయాత్రలు చేసి తమ పట్టణాన్ని బయలుదేరి సిద్ధంగా నదీ తీరానికి వచ్చి కాలకృత్యములను నెరవేర్చుకుంటున్నారు. అయితే లీలావతి చేసిన వ్రతంతో వీరిద్దరు కూడా కారాగృహ విముక్తులయ్యారు. ఈ సాధువుకు వ్రతం సంగతి గుర్తులేదు కాబట్టి వ్రతాన్ని గుర్తు చేద్దాము అని సన్యాసి తన పరివారాన్ని వెంటబెట్టుకుని నదీ తీరానికి వచ్చి ఓయి మీ యొక్క నావలెందు ఏమున్నది అన్నాడు. ఆ వేషాన్ని, భాషని, రూపాన్ని చూసి వీరందరూ కూడా మాయారూపంలో ఉన్నటువంటి సముద్ర దొంగలు, వీరితో కనుక మన దగ్గర ధనము, ధాన్యము, ఐశ్వర్యములు, సంపదలు ఇవన్నీ కూడా ఉన్నాయని కనుక చెబితే ఇవన్నీ అపహరిస్తారు, మన నానా హింసపాలు చేస్తారని అనుకున్నాడు. కానీ వచ్చినది ఎవరు అనేటువంటి గ్రహించే స్థితిలో లేడు. అటువంటి సమయంలో లతాపత్రాదికంచైవ కందమూల ఫలాన్వితం, మా యొక్క నావలయందు ఆకు ఫలములు కందమూలాదులు తప్ప ఎటువంటి ద్రవ్యము, ఎటువంటి సంపద లేదని అబద్ధమాడాడు. తథాస్తు అని దీవించాడు. అచ్చటి నుండి వెడలి నిత్యకృత్యములు నెరవేర్చుకుంటున్నాడు ఈ యొక్క స్వామివారు, సన్యాస రూపంలో ఉన్నటువంటి సాధువు. ఈ సాధువు నదీ తీరానికి వెళ్ళి చూశాడు. ఆ దృశ్యాన్ని చూసేసరికల్లా మూర్చిల్లి లబ్ధసకుడై దారుణంగా దుఃఖిస్తున్నాడు. మామగారి దగ్గరికి వెళ్ళి అదిగో ఆ యొక్క సన్యాసి శాపగ్రస్తుని చేశాడు మన్ని. ఆయన మీరు ఇందాక నావల ఎందు ఏమున్నదని అడిగితే మీరు అబద్ధమాడారు. ఈ శక్తి ఏమిటో, మీరు ఎందుకు వచ్చారో ఇవన్నీ కూడా నాకు తెలియదు. నేను అపరాధం చేశాను, నా అపరాధాన్ని మన్నించండి, నన్ను రక్షించండి, నా ద్రవ్యాన్ని నాకు వసంగండి అని ప్రార్థించాడు. అప్పుడు చెప్పాడు, సత్యనారాయణ వ్రతం షేదం. మీరు ఒకనొక సమయంలో సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేస్తా అన్నారు.
నిమ్మగడ్డ విశ్వనాథ్ గారికి స్వాగతం సుస్వాగతం.
ఆ వ్రతాన్ని ఆచరించకుండా ఉండుట వల్ల మీకు ఇటువంటి కష్టాలు, ఇటువంటి దుఃఖాలు అన్నాడు.
ప్రసాద్ గారికి స్వాగతం సుస్వాగతం.
ఎప్పుడైతే ఆ విధంగా అట్లా చెప్పాడో
స్వాగతం సుస్వాగతం సార్.
మర్చిపోయిన జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకున్నాడు. అసలు వ్రతం సంగతి నాకు నా భార్యకి తప్ప మరి ఎవరికి తెలియదు. ఈ సన్యాసికి ఎట్లా తెలిసింది? ఈయన సామాన్యుడు కాదు, బ్రహ్మాది దేవతల్లో ఒకరైనా ఉండాలి, లేదా సత్యనారాయణ స్వామి వారికి సన్యాసి రూపం. స్వామివారికి నమస్కారం చేసి పురానికి బయలుదేరాడు. ముందుగా ఒకనొక వర్తమానాన్ని పంపించాడు గృహం దగ్గరికి. ఆ దూత వెళ్ళి సమయంలో ఈ యొక్క లీలావతి కళావతి ఇద్దరు కూడా వ్రతం చేస్తుండగా, అమ్మా యజమానులు అల్లుడు గారితోనూ స్వజనంతో వచ్చారు, నావ ఇప్పుడే రేవు చేరినది అని చెప్పాడు. ఆ విషయాన్ని తెలుసుకుని చాలా ఆనందపడి అమ్మాయి త్వరగా రమ్ము, నదీ తీరానికి వెళ్దామని కుమార్తెను తొందరపెట్టింది. వారిద్దరు కూడా వ్రతమైతే పూర్తి చేసి, కానీ భర్తను చూచిన తొందరలో స్వామి తీర్థ ప్రసాదాలు తీసుకోకుండా నదీ తీరానికి వస్తోంది కుమార్తె అయినటువంటి కళావతి. అటువంటి సమయంలో భర్త ఉన్నటువంటి నావకాస్త కూడా నదీ తీరంలో మునిగిపోయింది. నదీ దుఃఖానికి అందరూ దుఃఖిస్తున్నారు. ఇదంతా కూడా సత్యనారాయణ స్వామి వారి మాయా తప్ప వేరే కాదని ఆ యొక్క సాధువు భార్యతో చెప్పాడు. స్వామికి సాష్టాంగ ప్రణామం చేశాడు. కానీ కుమార్తె మాత్రం నా భర్త మృతి చెందాడు కాబట్టి ఇక జీవితము వ్యర్థము అనేటువంటి భావనతో సహగమనానికి సిద్ధపడింది. కుమార్తెను ఓదారుస్తుంది తల్లి. అటువంటి సమయంలో ఒకానొక విషయాన్ని తెలియజెప్పాడు స్వామివారు ఆకాశవాణి రూపం ద్వారా. ఏమిటయ్యా అంటే, గృహం గత్వా ప్రసాదం త్వా సాయాతు చేత్ పునః. అయ్యా, నీ కుమార్తె నా పూజ పూర్తి చేసింది, కాల్చుకోకుండా నదీ తీరానికి వచ్చింది. అందువల్ల అల్లుడు ఆమెను మీకు ఖండించడు. ఆమె ఇంటికి వెళ్ళి తీర్థప్రసాదాలు కనుక స్వీకరించి కనుక వస్తే మీరందరూ ఆనందిస్తారు అని చెప్పగా కుమార్తెను ఇంటికి పంపించి యథావిధిగా వ్రతం చేయించి తీర్థప్రసాదాలు తీసుకుని రప్పించాడు. ఆమె వచ్చేసరికల్లా భర్త నావతో కూడా తేలిపోయి ఉన్నాడు. భార్యాభర్తలు అందరూ ఆనందించారు. ఆ నదీ తీరం సత్యనారాయణ వారు వ్రతం చేసి స్వామివారికి నమస్కారం చేసి నిజగృహ ప్రవేశం చేశాడు. అది మొదలు ప్రతి పౌర్ణమి నాడు.